సమంత ఎట్టకేలకు రెండో పెళ్లి చేసుకుంది. సమంత ఫ్యాన్స్‌కి ఇది చాలా అంటే చాలా శుభవార్త. ముందు నుంచి ఊహించినట్టుగానే, మనం చెప్పుకున్నట్టుగానే ఆమె దర్శకుడు రాజ్ నిడుమోరును వివాహం చేసుకుంది. సోమవారం డిసెంబర్ 1వ తేదీన సమంత రాజ్ నిడుమోరు వివాహం కోయంబత్తూరులోని ఈషా యోగా ఆధ్యాత్మిక కేంద్రంలో జరగడం అత్యంత విశేషం. అయితే ఈ పెళ్లిలో చాలా వింత సంఘటనలు చోటు చేసుకున్నాయి. అదేంటనేది ఈ వీడియోని పూర్తిగా చూసినట్టయితే మీకు చాలా క్లారిటీగా తెలుస్తుంది. ఈ విషయాన్ని సమంత తన సోషల్ మీడియా ద్వారా పంచుకుంది. ఫోటోలను షేర్ చేస్తూ ఈరోజు డేట్తో వైట్ లవ్ ఎమోజీలను పోస్ట్ చేసింది. అయితే ఇక వింత సంఘటన ఏంటి అనేది కనుక చూసుకున్నట్టయితే వీళ్ళిద్దరి ప్రేమ గురించి మనకు తెలిసిందే. అయితే వీళ్ళిద్దరూ కూడా the family man 2 web series కలిసి పనిచేశారు. ఆ సమయంలో అప్పటికే సమంత నాగ చైతన్యని విడిపోవటం, తను ఒంటరిగా మయోసైటిస్తో బాధపడటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ సమయంలో తనకు చాలా అండగా నిలిచాడు. ఇదిలా ఉంటే ఇప్పటికే నాగ చైతన్య లాస్ట్ డిసెంబర్లో, అంటే జస్ట్ 1 ఇయర్ అయింది నాకు తెలిసి. 1 ఇయర్ తర్వాత సమంత కూడా పెళ్లి చేసేసుకుంది. గమనించినట్టయితే లాస్ట్ డిసెంబర్ 4వ తేదీన, అంటే 2024 డిసెంబర్ 4వ తేదీన నా సమంత నాగ చైతన్య పెళ్ళైతే, ఈ సంవత్సరం డిసెంబర్ 1వ తేదీన, అంటే ఒకటే నెలలో సంవత్సరం తేడాలో సమంత కూడా పెళ్లి చేసేసుకుంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా శుభవార్త. అయితే అసలు పెళ్లిలో జరిగిన వింత సంఘటన ఏంటి అంటే, సమంత పెళ్లి చేసుకుంది భూత శుద్ధి వివాహ సాంప్రదాయం. అదేం సాంప్రదాయం అని అనుకుంటున్నారా? సమంత రాజ్ నిడుమోరు ఈషా ఫౌండేషన్లో పెళ్లి చేసుకున్నారు. అయితే ఈషా యోగా ఆధ్యాత్మిక కేంద్రంలో ఈ ఇద్దరు భూత శుద్ధి వివాహం చేసుకున్నారు. ఇది అత్యంత పురాతనమైన పెళ్లి సాంప్రదాయం. ఇప్పుడు ప్రజెంట్ అయితే వాడుకలో లేదు. ఇటువంటి సాంప్రదాయం ఆచారంలో కేవలం పెళ్లి మాత్రమే ఇక్కడ చేస్తారు. అంటే యోగాకి Isha foundation care of address అని మనకు తెలుసు. ఎంతోమంది భక్తులు దీన్ని పవిత్రమైన యోగా కేంద్రంగా కూడా భావిస్తూ ఉంటారు. ఎందుకంటే సద్గురు దీన్ని స్థాపించారనమాట. సేవా దృక్పథంతో ఎలాంటి లాభాపేక్ష లేకుండా నడుస్తున్న కేంద్రాలలో ఇదొకటి. ఎక్కువ శాతం మంది యోగా నేర్చుకునేందుకు, మానసిక ప్రశాంతత కోరుకునేందుకు కూడా వెళ్తూ ఉంటారు. అయితే ఈషా యోగా ఆధ్యాత్మిక కేంద్రంలో లింగ భైరవి ఆలయం ఉంది. భైరవి మాతను సద్గురు ప్రాణప్రతిష్ఠ చేశారు. ఆ ఆలయం భూతశుద్ధి వివాహాలకు ప్రసిద్ధి. అయితే భూతశుద్ధి వివాహం ఏంటి అంటే, సృష్టిలో పంచభూతాలైన నింగి, నేల, నిప్పు, నీరు, వాయువు శుద్ధీకరణం ద్వారా ఇద్దరు వ్యక్తులు వివాహ బంధంలో ఒకటి కావడమే ఈ భూతశుద్ధి వివాహం. అన్ని వివాహాల్లో దీన్ని అత్యంత పవిత్రమైన వివాహంగా ప్రార్థిస్తారు. అయితే ఈ వివాహ ప్రక్రియలో వధువు వరుడు అంటే దేహాల్లోని పంచభూతాలను శుద్ధి చేస్తారు. పెళ్లి చేసుకునే జంట మధ్య మానసికంగా, భౌతికంగా లోతైన బంధాన్ని ఏర్పరచడమే దీని ముఖ్య ఉద్దేశం. అంటే ఇక్కడ మనకి కనిపించే దేవుళ్ళు, దేవతలు ఎవరైనా ఉన్నారంటే అది పంచభూతాలే.
ఇక దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు అతీతంగా, ప్రాణ భయాలకు, ఆందోళనకు దూరంగా, తీవ్ర భావోద్వేగాలకు దూరంగా ఆ లింగ భైరవి అమ్మవారి అనుగ్రహంతో నిర్వహించే వివాహ వేడుకని ఈ భూతశుద్ధి వివాహంగా చేస్తారు. ఇప్పుడు సమంత రాజ్ ఈ చాలా పురాతనమైన ట్రెడిషన్లో చేసుకోవడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అయితే దీనికి సంబంధించి చాలా అంటే చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. అంటే ఈ పెళ్ళి మనం అనుకున్నట్టుగా జరగదు, చాలా విచిత్రంగా జరుగుతుందన్నమాట. అయితే అప్పుడే వరుడు వధువు మెడలో నల్ల పూసలు కడతాడు. సాధారణంగా నల్ల పూసలు అనేవి మనం 16 రోజుల పండగ చేసుకుంటూ ఉంటాం. కానీ అప్పుడే ఒక భర్త అయిన వ్యక్తి చేసేస్తాడు. ఇలా రకరకాలుగా ఈ అంశాలు అయితే ఉంటాయన్నమాట. సో ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.